ఏలూరు ఏజెన్సీలో ప్రజలు ఏడాదికి ఒక్కసారి సమిష్టిగా ఊరి చెరువులో చేపల జాతర నిర్వహిస్తారు. వేసవి కాలంలో చెరువుల్లో చేపలు పట్టడం జాతరలా ఉంటుంది. పెద్ద ఎత్తున తరలివచ్చిన జనం నీళ్లలోకి దిగి చేపలను పట్టి వాటిని కుప్పలుగా పోస్తారు. వాళ్ల మధ్య సమానంగా జరిగే పంపకాలు, అదే సమయంలో వినిపించే చలోక్తులు, సరదాగా సాగే దెప్పిపొడుపులు, అన్యాయం జరిగిందంటూ సాగే అలకలు, చిన్న పెద్ద, బాబాయ్ పిన్ని, అత్త మామ అంటూ వినిపించే పలకరింపులు, ఇదంతా మొత్తం ఒక జాతరలా కనిపిస్తుంది. వచ్చిన చేపలు సమానంగా పంచుకొని వండుకుని తింటారు. ఆ గ్రామాల్లో ప్రతి ఇంట చేపల వంటకాలే. ఈ ఏడాది అదే వాతావరణంలో కుక్కునూరు మండలం చిరవల్లిలోని చేపలు పడతారు. ఈ చెరువు పరిసరాల్లో దాదాపు 10 గ్రామాల ప్రజలు నివసిస్తుంటారు. వర్షాకాలంలో నిండు కుండలా ఉండే చెరువులు వేసవిలో నీరు ఇంకిపోయి వెలవెలపోతూ ఉంటాయి. అదే సమయంలో గిరిజనులు అక్కడకు చేరుకుని చెరువులో దిగి చేపలు పడతారు. బొచ్చ, శీలావతి, కొరమేను, వాలుగా ఇలా చాలా రకాల చేపలు లభిస్తాయి. ఇక వాటిని పంచుకుని ఎవరి వాటా వాళ్ళు చేపలను తామర ఆకుల్లో ఉంచుకుని ఇళ్లకు తీసుకువెళ్తారు. ఇక మంచి గుమగుమలాడే చేపల కూర సువాసన ప్రతి ఇంటి నుంచి వస్తుంది. మొత్తానికి కుక్కునూరు పరిసర ప్రాంతాలు గత 2 రోజులుగా సందడిగా మారాయి.